నేను సేవలోకి వచ్చిన మొట్టమొదట్లో రెండు వేల పదో సంవత్సరంలో ఒక క్రొత్త కారు కొనుక్కుందామని షోరూములకు వెళితే మీరు ఏం చేస్తారండి అని అడిగాను. నేను పాస్టర్నండి అన్నా. పాస్టర్లకి మా దగ్గర లోన్లు ఉండవండి అని అన్నాను. ఏ ఎందుకని పాస్టర్లు కట్టరా అని అడిగా. అంటే శాలరీ ఎంతో చెప్పలేరు కదండి మీరు, ఏమో జనాలు ఇస్తే వస్తాయి లేకపోతే లేదు, మీరేం కట్టగలుగుతారండి మొహానే అన్నాడు అతను. అప్పుడు రోషంతో ప్రార్థన చేశా. అప్పటికే ఈ మందిరం కట్టున్నాం, మందిర నిర్మాణ పనులు బాగా ఒత్తిడిలో నలిగిపోతున్నాం. బయటికి పోతే బయట మాటలు విన్నాం, పాస్టర్లకు ఇవ్వమండి, నెలకి ఎంత శాలరీయో తెలియదు, పంటలు పండితే జనాలు ఇస్తారు లేకపోతే ఇవ్వరు, వస్తే కడతారు లేకపోతే లేదు, పక్కాగా నెలకింత శాలరీ అని ఉండని మీరేం కట్టగలరండి అన్నాడు. ఆ రోజు ప్రార్థన చేసుకున్నా, ఆ రోజు ప్రార్థన చేసుకున్నా. నిజం చెప్తున్నా, అక్కడే లోన్ తీసుకున్నా, అక్కడే కట్టా. వెంటబడి ఫోన్లు చేసి ఇంటికి వచ్చి అడిగారు, ఇంకా ఇంకో కారుకు లోన్ ఇస్తాం తీసుకుంటారా అని. పాస్టర్లకు ఇవ్వమన్నారుగా మీరు అని అన్నా. ఊరుకోండి సార్, మీరు ఇప్పుడు ఆ మాటలు ఎందుకు అన్నాను. ఎక్కడ హింస పెట్టబడ్డావో అక్కడ నిలదొక్కుని యేసయ్యను మహింపరచాలి. ఏ ఊర్లో నిన్ను అవమానించారో, ఏ వీధిలో నిన్ను హింస పెట్టారో అక్కడ నిలబడు. ఆత్మలో ఎదిగే వ్యక్తివైతే పారిపోవు నువ్వు. నీ ఇంటిలో హింస కలిగితే ఆ ఇంట్లోనే నిలబడు. నీకు ఏ వీధిలో అవమానం కలిగిందో అక్కడే నిలబడు. ఏ సంఘంలో అవమానించబడ్డావో అక్కడే నిలబడు. ఏ పరిస్థితుల్లో గేలి చేయబడ్డావో అక్కడే నిలబడు. ఆత్మలో ఎదిగే వ్యక్తివైతే పారిపోవు, అక్కడే నిలబడి ఎదిగి చూపిస్తావు. ఆత్మలో ఎదిగేవారు ఇలా బతుకుతా. పిరికి పందలాగా పారిపోవటం కాదు. ఓ పరిచర్య చేస్తున్నావు, నువ్వు సరిగా చేయలేదని అన్నారా నిన్ను? ఓ పాట పాడావా, ఏందా పాట పాడటం అన్నారా? అమ్మో నేను పాడను, వాళ్ళు ఎగతాళి చేస్తా. పారిపోకూడదు, అక్కడే నిలబడి బాపాడావమ్మా, నీ పాటలో నీ మాట నన్ను ధైర్యపరిచింది అని ఏ ప్రజల చేత నువ్వు అవమానించబడ్డావో వాళ్ళ చేత ఆ మాట చెప్పించుకునేలాగా నువ్వు ఎదుగుదువుగాక. అవమానాలన్నింటినీ కూడా అలా మార్చుకోగల మెట్లుగా మార్చుకోవాలి. అవమానాలను ఆశీర్వాదముగా, నిందలన్నిటినీ దీవెనలుగా మార్చి, అవమానాలను ఆశీర్వాదముగా, నిందలన్నిటినీ దీవెనలుగా మార్చి, నేను వేసే ప్రతి అడుగులో నీవే నా దీపమై, నేను వేసే ప్రతి అడుగులో నీవే నా దీపమై.
చిరునవ్వుతో నింపిన యేసయ్యా, చిరునవ్వుతో నింపిన యేసయ్యా, ఆరాధన వినబడాలి. ఆరాధన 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 నీకే, ఆరాధన ఆరాధన నీకే, ఆరాధన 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 నీకే. నీ భర్త అన్నాడా నిన్ను, నువ్వు పనికిరాని దానివే, నువ్వు వేస్టే అని అన్నాడా? అక్కడే నిలబడు. నిన్ను చేసుకోవటం నా భాగ్యం అని అనేలాగా బ్రతుకు. ఇష్టం ఉంటే ఆమె నానండి. ఓ నాయనో నాకు ఆ బతుకుదంటే చేయగలిగింది ఏముంది? నీ భార్య ఒకవేళ నిన్ను అందా, పనికి మాలినోడా, అట్టంటోడా, ఎట్టంటోడా, నువ్వు నాకు దొరికిన ఆ జీవితం నాశనమైందిరా అనందా, అక్కడే నిలబడు. ఎక్కడ అలా పొందావో ఆ మాట అవమానం, నువ్వు దొరకటం నా ధన్యతయ్యా అని నీ భార్య చెప్పేలాగా బ్రతుకు. ఆత్మీయంగా ఎదిగేవాడు ఇలా బ్రతుకుతాడు. ప్రార్థన టీంలోకి వచ్చి నువ్వు ప్రార్థన చేస్తాడు, ఆహమ్మ నీ సోది అని నీ ప్రార్థన అని అన్నారా? ఇంటికెళ్ళి మోకాళ్ళ మీద పడి పిల్లిలాగా మూలుగు. నువ్వు ప్రార్థన చేస్తుంటే ప్రక్కన వాళ్ళందరూ ఏకీభవించేలాగా నీ ప్రార్థన మారాలి. నువ్వు వడ్డిస్తుంటే ఏందా మురికి చేతులు అని అన్నారా? ప్రార్థన చేసుకో. నువ్వు వడ్డిస్తేనే వాళ్ళ కడుపు నిండుతుంది. నువ్వు వడ్డిస్తేనే వాళ్ళ కడుపు నిండేలాగా దేవుడు చేస్తాడు. ఆత్మీయంగా ఎదిగిన వాడు ఇలా బ్రతకాలి. నా సేవ.